గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షకు సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో ఫోర్త్ చాప్టర్ ఇది, decimals and fundamental operations on them. ఈ డెసిమల్స్ పైన మనకి ఫండమెంటల్ ఆపరేషన్స్ ఏ విధంగా జరుగుతాయి, ఈ చాప్టర్కి సంబంధించి కనీసం మనకి ఒక 2 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ 2 క్వశ్చన్స్ మనకి ప్రీవియస్ ఇయర్లో ఎటువంటి క్వశ్చన్స్ ఇవ్వబడ్డాయి, మనం ఎటువంటి మోడల్ క్వశ్చన్స్ ప్రిపేర్ అయితే బాగుంటుందో ఒక్కసారి చర్చిద్దాం. ఇక్కడ చూడండి, ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే అంట ఈ 3.325 రావడం జరుగుతుందంట. అయితే ఈ 2 కూడా మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుంది? చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే 4.75 into 0.7 that equal to 3.3725. అంటే ఇక్కడ డిజిట్స్ అనేవి 475 ఉంది, ఇంటూ ఇక్కడ డిజిట్ అనేది 7 ఉంది. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే మనకి పాయింట్స్ సంబంధం లేకుండా మల్టిప్లికేషన్ చేస్తే 3325 రావడం జరుగుతుంది. ఇలా మల్టిప్లికేషన్ చేసేటప్పుడు ఇక్కడ 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ 1 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. మల్టిప్లికేషన్ చేసినప్పుడు ఇది 2, ఇది 1, టోటల్గా 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి ఇక్కడ. మరి ఈ క్వశ్చన్ కూడా అదే విధంగా ఉంది, 475 into 0.7 అని ఉంది. అంటే 475 into 7తో మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుంది? 3325 వస్తుంది. కానీ ఇక్కడ ఎటువంటి డెసిమల్స్ లేవు, డెసిమల్స్ తర్వాత పాయింట్ లేదు. ఇక్కడ 1 డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, అంటే ఆన్సర్లో 1 డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టాలి. ఇది మన ఆన్సర్ అవుతుంది. దీని యొక్క ఆన్సర్ అంటే 332.5 అవుతుంది. ఆప్షన్ ఎక్కడుంది? Option A is right answer అవుతుంది. Okay, next question. Ram bought a book for 178.50 rupees అనమాట. Sum of medicines for rupees 248.25 paisa. Gave 500 rupees note to the shopkeeper. The remaining amount is. Ramu bought కొన్నాడంట. ఏంటి? ఒక బుక్. బుక్ ఎంత కొన్నాడు మనకి? 178.50 అంటే 178 రూపీస్ 50 పైసా కొన్నాడు. మరి మెడిసిన్ అనేది ఎంత కొన్నాడంట? మెడిసిన్స్ 248 రూపీస్ అండ్ 25 పైసా కొన్నాడు. టోటల్ ఎంత అయింది? 5, ఇది 7, ఈ రెండు యాడ్ చేస్తే 16, 1, 1కి 7 కలిపితే 8, 8కి 4 కలిపితే 12, 1, 4, ఇంత అయింది అమౌంట్. కానీ షాప్ కీపర్కి ఎంత ఇచ్చాడంట? 500 రూపీస్ ఇచ్చాడంట. 500 రూపీస్ ఇది, పైసలు అనేవి 00 పైసలు. ఇక్కడ 426 రూపీస్ 75 పైసా మనకి ఖర్చు అయింది బుక్స్కిను మెడిసిన్కి. ఇంకా రిమైనింగ్ అమౌంట్ ఎంత ఇస్తాడు అని అడిగాడు. ఇప్పుడు 0 నుంచి 5 తీలాం, ఇక్కడ నుంచి 5 దగ్గర నుంచి ఇలా తీసుకురావాలి. తీసుకుని వస్తే 10, 10లో 5 పోతే 5, ఇక్కడ 9 ఉంటుంది, 9లో 7 పోతే 2, ఇక్కడ 9 ఉంటుంది, 9లో 6 పోతే 3, ఇక్కడ 9 ఉంటుంది, 9లో 2 పోతే 7, అంటే ఇక్కడ 5లో 4లో 4 పోతే 0, అంటే 73 రూపీస్ 25 పైసా మిగులుతుందన్నమాట. ఎక్కడుంది మనకి? ఆప్షన్ డిలో ఉంది చూడండి. Option D is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, 4854.3 is divided by 3.3 equal to ఎంత? 1471 అనేసి వచ్చింది. అవే డిజిట్స్ ఉన్నాయి, ఇక్కడ 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ అసలు డెసిమల్ పాయింటే లేదు. ఇక్కడ దీన్ని ఏ విధంగా రాస్తున్నానో చూడండి ఒకసారి. ఇక్కడ 48454.3 is divided by 3.3. దీని ఆన్సర్ ఎంత వచ్చింది? 1471 వచ్చింది. డెసిమల్ ఏమైనా ఉందా? ఇక్కడ ఒక డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ ఒక డెసిమల్స్ తర్వాత ఉంది. ఈ ఒకటికి ఈ ఒకటికి డిఫరెన్స్ అనేది 0 కాబట్టి ఎటువంటి డెసిమల్ రాలేదు మనకి. మరి ఇక్కడ చూడండి, 48.543 బై 33, దీని ఆన్సర్ కూడా ఇదే వస్తుంది, 1471 వస్తుంది. కానీ డెసిమల్ అనేది ఇక్కడ 3 డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ 0 డెసిమల్స్ తర్వాత ఉంది. అంటే ఈ 3కి ఈ 0కి డిఫరెన్స్ ఎంత? 3 కాబట్టి ఇక్కడ 1 2 3, 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ రావడం జరుగుతుంది. అంటే 1.471 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Option 1 is right answer అవుతుంది. Okay, next question, which of the following is equals to 9 answer అన్నాడు. ఇప్పుడు ఈ రెండు మల్టిప్లై చేసాం అనుకోండి, 15 6 90. కానీ మన పాయింట్ ఎన్ని డెసిమల్స్ తర్వాత పెట్టాలి? 1 2 3. ఇక్కడ ఎటువంటి డెసిమల్స్ లేవు, డెసిమల్స్ తర్వాత పాయింట్ లేదు. 3 డెసిమల్స్ తర్వాత పెట్టాలి, కానీ ఇక్కడ మనకు రెండే రెండు ఉన్నాయి. ఇంకొక డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టాలి, ఇంకొక 0 పెట్టుకొని ఇక్కడ పెట్టాలి. 1 2 3, 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే ఇక్కడ 0.090, ఈ 0కి వాల్యూ ఉండదు. దీని ఆన్సరు 0.09 అనమాట. మరి ఇక్కడ కూడా 15 6, ఇది ఏ అనే ఆప్షన్, ఇది బి అనే ఆప్షన్ చూడండి, 15 6 90, 15 6 90. కానీ ఇక్కడ చూడండి పాయింట్ అనేది ఇక్కడ మనకి ఈ జీరోకి వాల్యూ లేదు. ఇక్కడ డెసిమల్ 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, అంటే ఇక్కడ పాయింట్ పెట్టాలి, ఇక్కడ 0 పెట్టుకోవాలి. 0.90 అనమాట. అంటే ఈ 90 ఈ జీరోకి వాల్యూ ఉండదు, that equal 0.9 అనమాట దీని వాల్యూ, బి ఆన్సర్ వాల్యూ. మరి సి ఆన్సర్ వాల్యూ చూద్దాం. సి ఆన్సర్ వాల్యూలో కూడా 15 6 90, కానీ పాయింట్ చివరన జీరోస్ ఉంటే ఆ జీరోస్కి వాల్యూ ఉండదు. ఇక్కడ పాయింట్ అనేది ఒక డెసిమల్ తర్వాతే ఉంది, ఒక డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టాను, తర్వాత ఉన్న జీరో పోయింది, అప్పుడు ఏమొచ్చింది 9 రావడం జరిగింది. అంటే ఏది క్రింది వాళ్ళలో 9కి ఈక్వల్ అవుతుందంటే option C is right answer అవుతుంది. సారీ, ఆప్షన్ సి కాదు, ఎందుకు కాదో చెప్తాను. ఇక్కడ 15 6 జా 15 కాదు, 156 జా అని అనాలి. 15 6 జా ఎంత 90, 156 జా అన్నప్పుడు ఈ జీరో కూడా యాడ్ చేయాలి, 900 అవుతుంది. ఇప్పుడు ఈ జీరోకి ఈ జీరోకి సంబంధం లేదు, ఎందుకంటే పాయింట్కి చివరిన జీరోలు ఉంటే వాటికి వాల్యూ లేదు. ఇప్పుడు ఎన్ని డెసిమల్స్ తర్వాత 0 పాయింట్ ఉంది, ఒక డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, అంటే ఇక్కడ వేటాలి. అప్పుడు ఈ పాయింట్ తర్వాత ఉన్న ఈ జీరోకి వాల్యూ లేదు కాబట్టి కట్ చేస్తే దీని వాల్యూ 90 వచ్చింది. మరి ఇక్కడ ఈ జీరోకి ఈ జీరోకి వాల్యూ లేదు. ఇప్పుడు డెసిమల్ ఎన్ని డెసిమల్స్ తర్వాత ఉంది పాయింట్, ఒక డెసిమల్ తర్వాతే ఉంది. అప్పుడు 15 ఆర్ల ఆప్షన్ డిలో 15 6 90. ఇప్పుడు పాయింట్ అనేది ఒక డెసిమల్ తర్వాత పెట్టాను, ఇదిగోండి. ఇప్పుడు దీని వాల్యూ ఎంత వచ్చింది, 9 రావడం జరిగింది. Which one of the following is equal to 9? Option D is right answer. 9 అనేది దేనికి ఈక్వల్ అయింది? ఇక్కడేమో 0.09 వచ్చింది, ఇక్కడ 0.9 వచ్చింది, ఇక్కడ 90 వచ్చింది, ఇక్కడ 9 వచ్చింది. Option D is right answer అవుతుంది. Last question, simplify 2.5 is divided by 0.5 into 0.1 minus 0.05 అని ఇచ్చాడు. ఇక్కడ మనం బడ్మాస్ రూల్ అనేది యూజ్ చేయాలి. బడ్మాస్ రూల్ అనేది యూజ్ చేయాలి. బ్రాకెట్ ఉందా లేదు, ఆఫ్ ఉందా లేదు, డివిజన్ ఉందా, డివిజన్ ఉంది, ఇక్కడ ఉంది. అప్పుడు డివిజన్ ఏంటి, 2.5 is divided by 0.5 అనమాట. ఇక్కడ ఒక డెసిమల్ తర్వాత ఉంది, ఇక్కడ ఒక డెసిమల్ తర్వాత ఉంది. అప్పుడు ఆ డెసిమల్ పాయింట్స్ తీసేయాలి, 25/5 అనమాట. 5 5 జా అంటే దీని ఆన్సర్ 5 అనమాట. దీని ఆన్సర్ 5 ఇంటూ తర్వాత ఏముంది 0.1 మైనస్ 0.05. ఇప్పుడు డివిజన్ అయిపోయిన తర్వాత మల్టిప్లికేషన్ చేయాలి, అంటే ఈ రెండు మల్టిప్లికేషన్ చేయాలి. 5 1 జా 5 point 5 0 0.
0.5 అన్నా పక్కన 0 పెట్టినా నో ప్రాబ్లం. ఎందుకు నేను 0 పెడుతున్నానంటే ఇక్కడ 2 డెసిమల్స్ ఉండాలి, ఇక్కడ ఆల్రెడీ 2 డెసిమల్స్ ఉంది, మైనస్ 0.05. ఇప్పుడు ఈ 0.5 రాయకుండా ఏం రాస్తున్నాను, 0.50 అని రాస్తున్నాను. ఈ కింద ఏం రాయాలి, 0.05 అని రాశాను. రాసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేస్తున్నాను. ఇప్పుడు 0 నుంచి 5 పోదు, ఇక్కడ నుంచి తీసుకురావాలి. 10లో 5 పోతే 5, ఇక్కడ ఎంత ఉంది, 4 ఉంటుంది. 4లో 0 పోతే 4.0. ఎంత వచ్చింది, 0.45. ఎక్కడుంది? Option A is right answer. Okay, next క్లాస్లో కలుసుకుందాం.